విశాఖ జిల్లా గాజువాక షీలానగర్ వెంకటేశ్వర కాలనీకి చెందిన పది మంది కుటుంబాలు అదే ప్రాంతానికి చెందిన కాజా వెంకట నారాయణరావు, బాబురావు అనే ఇద్దరు వ్యక్తులు ఫైనాన్స్ కంపెనీకి చీటీలు పేరుతో మమ్మల్ని మోసం చేశారని గాజువాక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. జీవీఎంసీ అరవై తొమ్మిదవ వార్డు వెంకటేశ్వర కాలనీలో కూలీ పనులు చేసుకుంటూ మధ్యతరగతి కుటుంబాలను వలవేసి సుమారుగా పది మంది దగ్గర నుంచి ఫైనాన్స్ చీటీల పేరుతో ఎనభై ఒక్క లక్షలు నారాయణరావు, బాబురావు అనే ఇద్దరు వ్యక్తులు మోసం చేశారని పది మంది బాధితులు గాజువాక పోలీసులను ఆశ్రయించారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ నాలుగేళ్లుగా చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఇల్లిల్లు కొనుక్కోవడానికి, పిల్లలను చదివించుకోవడానికి నారాయణరావు, బాబురావు దగ్గర చీటీలు కట్టుకున్నామని, చీటీలు టైం అయిపోయినా మూడేళ్లుగా డబ్బులు ఇస్తామని కాలయాపన చేస్తున్నారని అన్నారు. గాజువాక పోలీసులు నారాయణరావు, బాబురావుపై కేసులు నమోదు చేసి మాకు న్యాయం చేయాలని కోరారు. ఈ ఫిర్యాదుపై నారాయణరావు, బాబురావుపై కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని గాజువాక పోలీసులు తెలిపారు.
నేను పందనాకి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను. నాకు రెండు వేల ఇరవై నుంచి ఇరవై రెండు నుంచి నాకు ఇరవై నుంచి నాకు సీటు వేసానండి. ముప్పై ఏళ్ళ నుంచి అనుభవం బాబురావు గారు మేము సొంతంగా సంబంధంగా ఒకే కాలనీలో ఒకే వీధిలో ఉంటున్నామని చెప్పేసి ఏదో లాభాలు వస్తాయని ఆశ మీద చీటీలు కట్టాను. చీటీలు కట్టి పది లక్షల రూపాయలు చీటీ అండి. నాకు పాల వ్యాపారం చేసుకుంటున్నాను పశువులు మేపుకొని. దానికోసం మూడు సంవత్సరాలుగా తిరుగుతున్నాను కానీ ఇప్పుడు వచ్చి ఏ రూపాయి మాకు చెల్లించలేదండి. నానా బాధలు పడుతున్నాం. ఎక్కడికి వచ్చినా మూడు నాలుగు సార్లు సీఏ గారికి వచ్చాం, కలిసాం, చేసాం, కానీ మా న్యాయం జరగలేదు. ఈసారి న్యాయం జరుగుతుందని చెప్పి నమ్మికి ఆశించి పడుతున్నామండి. దానికి మీ అందరి సహకారం కావాలండి.
మేము ఉండేది శీలనగర్ సార్. నా పేరు వేణు, నేను కలాస్ పని చేస్తాను. అలాగా రూపాయి రూపాయి కూడబెట్టి మా ఇద్దరు పిల్లలకి భవిష్యత్తు బాగుంటుందని చిట్టీలు కట్టి లాస్ట్ వరకు అయిన తర్వాత వాళ్ళకే ఆ చిట్టీలో ఉంచేసి ఒక రెండు లక్షలు ఇంట్రెస్ట్కి ఇచ్చాం. అందులో లక్ష రూపాయలు రికవరీ ఇచ్చారు, లక్ష రూపాయలు ఇవ్వలేదు. ఈ నాలుగు లక్షల చీటీలు పూర్తి చేసాం. అందులో ఒకటో రెండో నెలలో కట్టలేదు అంతే. మొత్తం సీట్లన్నీ పూర్తి అయిపోయి ఇప్పుడు అందరూ కంప్లైంట్లు ఇచ్చినా నేను ఇవ్వలేదు ఇంతవరకు. రూపాయి రూపాయి నీకు ఇస్తాము అలాగే అలాగే కంప్లైంట్ ఇవ్వకని నాకు ఎన్నోసార్లు చెప్పారు. చెప్పిన తర్వాత నేను ఏం చేశానంటే మొన్న ఎవరికి ఇవ్వకపోయినా నాకు ఇస్తారేమో ఆశ మీద నేను సైలెంట్గా ఊరుకున్నాను.
ఇచ్చిన పేరు ఏంటండి?
ఇచ్చిన బాబురావు గారు, ఆయన పెద్ద ఆయన పేరు నారాయణరావు గారు,
సీట్ ఎవరు సీట్ ఎవరు నారాయణరావు.
ఏం చేస్తుంటారు వాళ్ళు?
వాళ్ళిద్దరూ రిటైర్మెంట్ అయిపోయారు. రిటైర్ అయిపోయి ఈ చీట్లు అవన్నీ ఎత్తుకొని ఇలాగ జనాలందరినీ ఇచ్చేసి బాగా నమ్మకంగా అందరినీ చూ పిలిచి నమ్మకంగా కట్టించుకొని ఈ ఈ పనికి పాల్పడ్డారన్నమాట.
ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
వాళ్ళు రెండు వేలు పదిహేను పదహారు నుంచి అలాగ చేస్తాండ్రు, పదిహేడు నుంచి.
మీరు ఎప్పుడు కంప్లీట్ ఇచ్చారు దేశంలో?
నేనైతే ఈ రోజే వచ్చాను. అది ఇంతవరకు నాకు ఈ రేపిస్తాను ఎల్లుండి ఇస్తాను అని చెప్పుకొస్తాను. మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అవుతుంది. నాలుగు సంవత్సరాల నుంచి నేను కరోనా వచ్చిన నుంచి అడుగుతాను, నాకు అమౌంట్ ఇవ్వండి సార్, నా పాపలో పెద్ద చిన్న పాప మెచ్యూర్ టైము, అవి అవి పెన్షన్ కూడా ఉండాలని నేను దాచుకుంటే అప్పుడు ఇదిగో ఇస్తాను అదిగో ఇస్తాను ఇంతవరకు ఇవ్వలేదు. లాస్ట్కి వీళ్ళందరూ వస్తారని నేను ఈరోజు డ్యూటీ పని మానేసి అవతల డ్యూటీకి నాగా కట్టుకుని పర్మిషన్ అడిగి ఈ రోజు వస్తే ఉదయం ఎనిమిది గంటలకు వచ్చాను, తొమ్మిదిన్నరకు వచ్చాను. ఈ టైం అయింది. ఇంతవరకు వాళ్ళు వచ్చి వెయిట్ చేశారు. మేము అందరి వరకు వెయిట్ చేస్తాము. అంతవరకు
శీలానగర్లో రెండు వేల పదమూడులో వచ్చానండి ఇక్కడికి.
అలా ఉన్నాయా వెనకాల ఉండండి, అలాగా తీసుకెళ్తా వెనక్కి.
శీలానగర్లో వచ్చి నేను మేము వాచ్మెన్గా ఉంటామండి. మేము మా ఆయన కలాస్ పని చేస్తారు, నేనేమో వర్క్ చేస్తాను, వంట చేస్తాను, ఇంటి పని చేస్తాను.
నిలబడి ఏం కొట్టేలే
అలాగే తాడి బాబురావు అనే వాళ్ళ ఇంట్లో నేను ఆరు సంవత్సరాలు వంట ఇంట్లో పని చేశాను సార్. అన్నపూర్ణమ్మ, తాడి బాబురావు మేమున్నాము, మాది సొంత ఇల్లు అని చెప్పి ఫస్ట్ లక్ష కట్టించుకొని తర్వాత మేము ఇంట్రెస్ట్ తిప్పుతామని చెప్పి రెండున్నర లక్షలు తీసుకొని తర్వాత అలాగ ఇంట్రెస్ట్ వచ్చిన డబ్బులు మళ్ళీ చీటీకి పెట్టి మళ్ళీ నేను మళ్ళీ ఆ డబ్బులు వాళ్ళ ఇంట్రెస్ట్ ఉంచేసుకొని అలాగా వాళ్ళ బా పెద్ద బాబుకి నా దగ్గర నగదు ఐదు లక్షలు క్యాష్ తీసుకొని ఇల్లు కట్టుకున్న కొనుక్కున్నారు సార్. అడ్వాన్స్ తీ ఇస్తామమ్మా ఇవ్వమ్మా అని చెప్పి మేము ఉన్నాం హామీ అని చెప్పి అన్నపూర్ణమ్మ ఉండి తీసుకుందండి మా దగ్గర. అలా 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 కంటిన్యూగా మా దగ్గర ఎంత రికవర్ అమౌంట్ ఉందో అంత అమౌంట్ కూడా ఇవ్వకుండా అలాగే ఇంట్రెస్ట్ నిమిత్తం మీదే ఉంచేశారు. అలాగా బా కాజీ నారాయణరావు మధ్యలో వచ్చారండి. చీటీలు ఇద్దరే వేశారు, కానీ మేము షూరిటీ ఉన్నామని చెప్పి మా దగ్గర ఏడున్నర లక్షలు తీసుకున్నాడు సార్. చీటీ వేయడం వాళ్ళు తీసుకోవడం, చీటీ వేయడం వాళ్ళు తీసుకోవడం, లాస్ట్ వరకు రికవర్ అమౌంట్ అంతా కట్టేశాను నేను. ఒక రూపాయి కూడా నేను బ్యాలెన్స్ లేదు సార్. మొత్తం నేను ప్రతి ఇంట్లో నేను ప్రతి ఒక్క దగ్గర నేను వర్క్ చేసి మరీ పైసా పైసా మా ఆయన కలాస్ పని చేసి మా పిల్లలకి రేపని రోజు మగపిల్లలు సార్ నాకు ఇద్దరు, వాళ్ళు రేపని రోజు ఫ్యూచర్ ఉంటుంది వాళ్ళకి చదివించుకోవడానికి పనికి వస్తాయి అని చెప్పి నేను పైసా పైసా కలిపి భోగేస్తే నేను రెండు వేల ఇరవై నుంచి నేను స్పందన కంప్లైంట్ ఇచ్చాను సార్. కలెక్టర్ ఆఫీస్ కంప్లైంట్ ఇచ్చాను, తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చి నేను కంప్లైంట్ ఇచ్చాను రెండు వేల ఇరవై రెండులోనే. ఇస్తే రెండు అన్ని దగ్గరలో కూడా నేను చచ్చిపోవడానికి కూడా ప్రయత్నించాను సార్. పోలీస్ స్టేషన్లో చచ్చిపోవడానికి ప్రయత్నిస్తే నాకు ఒప్పందం పడినట్టు రాపిచ్చారు, కానీ నాకు ఏ పరంగా న్యాయం అయితే జరగలేదు. అప్పటి నుంచి
సీఏ గారు ఏమన్నారు మొత్తం? సీఏ గారు ఏమన్నారు?
ఇప్పుడు సీఏ గారు అయితే ప్రజెంట్ కేసు అయితే కడతామమ్మా, మీకు ఎందుకు ఆ ఊసు అన్ని డీటెయిల్స్ ఇచ్చి వెళ్ళండి అని చెప్పారు సార్. కానీ న్యాయం అయితే కన్ఫామ్గా జరుగుతుంది జరగదు అది కన్ఫామ్ అయితే మేము గ్యారంటీ అయితే ఇవ్వలేమని చెప్పారు సార్. మా డబ్బులు ఎట్టి పరిస్థితుల్లోనైనా మాకు వచ్చేటట్టు వీలైనంత వరకు న్యాయం చేస్తారని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం సార్.
మీరు ఎంత మన అమౌంట్ ఎంత?
నా అమౌంట్ వచ్చి పది లక్షలు సార్. అడిగితే మా మీద కంప్లైంట్ కూడా ఇచ్చాడు సార్. మేము మా ఆయన నేను నైట్ టైం ఇంటికి వెళ్ళి అడిగామని చెప్పి మీ మేము గేటు తన్నేసామని నా మీద కంప్లైంట్ కూడా పెట్టాడండి తాజ్ తాడ్ది బాబురావు. తర్వాత మళ్ళీ మీ మా మాకు ఇంటికి వెళ్ళి అడిగితే కేసు పెట్టుకో, లేదంటే ఏట్ చేసుకుంటావా చేసుకో, ఎవరి దగ్గర పెట్టుకుంటావని కాజు నారాయణరావు చాలా ర్యాష్గా సమాధానం చెప్తున్నాడు సార్. అసలు కాలనీలో అమర్యాదగా ప్రవర్తిస్తున్నాడు. ఆయనకి తగిన శిక్ష వేసి మీరు ఖచ్చితంగా ప్రభుత్వం తరపున మాకు న్యాయం జరిపించాలని మరీ మరీ ప్రభుత్వం వారిని మేము వేడుకుంటున్నాం.
మీడియా వాళ్ళందరినీ కోరుకుంటాను.
మా పిల్లలకి మాకు రేపు అన్ని రోజు ఫ్యూచర్ ఉండాలంటే మేము కష్టపడి పైసా పైసా కలిపి పోగేసుకున్న డబ్బులు సార్ మాకు అవి ఖచ్చితంగా మాకు వచ్చేటట్టు మాకు న్యాయం జరిపిస్తారు.
పంపిస్తాను చూడండి, ఒక ఐదు నిమిషాలు. హలో, ఐదు నిమిషాలు పంపిస్తాను.
మా డబ్బులు పట్టుకొని వాళ్ళ కొడుకు ఒక ఇల్లు కొన్నారు, కూతురుకు ఒక ఇల్లు కొన్నారు సార్. వాళ్ళ ఇల్లు కూడా పిల్లల పేరు మీద గిఫ్ట్ ఫండ్ కింద రాశారు. కానీ పోలీసు వారు ఏం చెప్తున్నారంటే మీ డబ్బులు తీసుకున్న తర్వాత ఏం కొన్నారో అవి చెప్పండి అమ్మ, దాన్ని బట్టి మేము మీకు న్యాయం జరిపిస్తామంటున్నారు. అదైతే కరెక్ట్ కాదు సార్. ఎందుకంటే ఏ ఆస్తులు ఉంటే ఆ ఆస్తులు తీసుకొని ఖచ్చితంగా ఇవ్వాలి, కానీ పలానా దగ్గర కొన్నామనేది ఎవరు చెప్పరు సార్. అవి ఎవరు కూడా చెప్పరు.
ఇప్పుడు ఊరెళ్ళి కొనుక్కుంటాను సార్, అవి ఊరెళ్ళి కొనుక్కుని మనకు తెలియదు కదా.
మేము పలానా ఆస్తులు కొన్నాము, మేము పలానా దగ్గర దాసామని ఎవరు చెప్పరు సార్. పిల్ల ఇంటికి వెళ్ళి అడిగితే వాళ్ళ పాప మాకు తెలియదు, నాకు సంబంధం లేదన్నా సార్. వాళ్ళ పిల్లలు అడిగితే వాళ్ళ పిల్లలు మాకు సంబంధం లేదు. ఏం సార్ వాళ్ళ ఆస్తులు తీసుకునేటప్పుడు వాళ్ళ అప్పులు పంచుకోవాలని లేదా సార్ పిల్లలకి హక్కు? ఖచ్చితంగా వాళ్ళ పిల్లలు పిలిపించి అన్ని పరంగా మాకు న్యాయం జరిపిస్తారని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం. మాకు వీలైనంత వరకు తొందరలో తొందరలో రికవర్ అమౌంట్ మాకు కావాలి సార్.
వాళ్ళందరూ ఎంప్లాయీలే.
ఖచ్చితంగా పోలీసు వారిని మేము వేడుకుంటున్నాం.